ప్రత్యేక చట్టాన్ని వెంటనే అమలుపరచాలి. ప్రత్యేక చట్టాన్ని వెంటనే. శ్రీకాంత్, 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 నీ వెనుకున్న వాళ్ళందరినీ ముందు పంపివా. శ్రీధర్, అయిపోయింది attendance. Venu, Venu, emergency medicine P G Venu, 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 Venu.
ఎంతో పవిత్రమైంది. ప్రపంచంలో ఆ అభ్యసించి ఒక డాక్టర్గా ప్రజలకు సేవ చేయాలనే ఒక దృక్పథంతో ఈ వైద్య విద్యలో అందరూ కూడా రాణిస్తారు. ఎందుకంటే ఈ మాట నేను అన్నది కాదు, స్వతహాగా మా ఇంట్లో మా అమ్మ ఎప్పుడు, మా తల్లిగారు ఎప్పుడు కూడా చెప్తా ఉంటారు, రే అన్న తర్వాత డాక్టర్లే అంత ప్రపంచంలో ఆ స్థానం ఉండాలి, మనము డాక్టర్లకు గౌరవం కల్పించాలా, ఏ విధంగా మనము తల్లిదండ్రులను గురువులను ఏ విధంగా పూజిస్తామో ఆరాధిస్తామో అలాగే డాక్టర్లకు కూడా మనము ఎంతో గౌరవము ఇవ్వాలని చెప్పి ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా ఆమె చెప్పినందువల్లనే నేను మా పిల్లవాళ్ళకు కూడా డాక్టర్లుగానే చదివించినాను. నాకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. పెద్ద అబ్బాయి వచ్చేసి ఇక్కడే కడప రిమ్స్లోనే ఇక్కడే ఎంబీబీఎస్ చదివినాడు. ఆ తర్వాత రేడియాలజిస్ట్గా బాంబేలో ఎంజిఎం కాలేజ్లో పూర్తి చేసుకొని హిందూజా హాస్పిటల్లో ఇప్పుడు ఆయన అక్కడ జాబ్ చేస్తున్నారు. అలాగే రెండో అబ్బాయి కూడా ఉస్మానియా మన హైదరాబాద్ ఎంబీబీఎస్ చేసుకొని ఆ తర్వాత పీజీ వచ్చేసి వరంగల్ కాకతీయ గవర్నమెంట్ కాలేజ్లో, ఇప్పుడు డిఎంగా ఆయన సెకండ్ ఇయర్ మణిపాల్ కాలేజ్లో గ్యాస్ట్రోఎంట్రాలజీగా ఆయన ఉద్యోగం చేస్తున్నారు. మా అమ్మ ఎప్పుడు చెప్తా ఉన్నందువల్ల నేను, ఎందుకంటే ముందు నుంచి కూడా మా పిల్లలను ఒక ఐఏఎస్ ఐపీఎస్ చేస్తామని నాకు ఎప్పుడు కూడా థాట్ ఉండేది. కానీ మా అమ్మ ఎప్పుడు కూడా డాక్టర్లు అంటే భలే ఇది చేస్తారు, గౌరవం చేస్తారు, అల్లా తర్వాత వాళ్ళే రా వాళ్ళే రాని ఆ మనసులో నాకు పడినందువల్లనే వీళ్లకు ఆ వైద్యం విద్యలో చేర్పించడం జరిగింది. లేకుంటే ఈరోజు వాళ్ళ ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేవాళ్ళు, మంచి ఇంటెలిజెంట్ స్టూడెంట్స్. కాబట్టి అటువంటి ఉన్నతమైన స్థానాన్ని ఒక వైద్య విద్యార్థిని నిర్దాక్షిణ్యంగా ఒక క్రూరుడు ఎవరు చేసిన ఇంతవరకు కూడా కనిపెట్టే కనిపెట్టలేని దుస్థితిలో ఈ ప్రభుత్వాలు ఉన్నాయంటే సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాలేజీలు అంటే ఒక పవిత్ర దేవాలయం లాంటివి. అటువంటి కాలేజీలోనే ఇటువంటి దురదృష్టమైన సంఘటన జరిగితే అటువంటి వ్యక్తులను వచ్చేసి ఎన్కౌంటర్ చేసినా కూడా తక్కువ శిక్ష అని నేను భావిస్తాను. ఎందుకంటే ఒక తల్లిగా, చెల్లిగా, భార్యగా ఎంతో సేవలు అందించే మహిళను మన భారతదేశంలో ముఖ్యంగా ఇటువంటి వైద్య విద్యలో చదువుతున్న విద్య అటువంటి కాలేజీ ప్రాంగణంలోనే ఈ దురదృష్ట సంఘటన జరగడము మొత్తం భారతదేశానికే చాలా సిగ్గుచేటైన విషయము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళు ఈ పాత చట్టాలను కూడా వాళ్ళు రూపుమాపి కొత్తగా, ఎందుకంటే ఇటువంటి పనులు చేసే ఎవరన్నా దౌర్భాగ్యులు ఉంటే వెన్నులో వణుకు వచ్చే విధంగా అప్పటికప్పుడే ఏ విధంగా సౌదీలో ఎవరన్నా తప్పు చేస్తే నడి బజార్లో ప్రాణానికి ప్రాణం ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా చట్టాలు తీసుకొస్తేనే ఈ రోజు ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. ఈ సంఘటన చాలా దురదృష్టకరమైనది, చాలా బాధ కూడా కలుగుతుంది. ఆ తల్లిదండ్రులకు మా తరపు నుంచి వాళ్ళకు సంతాపం తెలియజేసుకొని ఆ ఆ పాప కూడా ఆ అల్లా దేవుడు ఆత్మశాంతి కలిగించి ఆమెకు స్వర్గంలో స్థానం కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ.